హలో అండి, welcome back to Venus kitchen. అలసందలతో వడలను చేసుకోవచ్చు, చాటుని ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇంకా రెండు మూడు రకాలుగా కూరలను కూడా చేసుకోవచ్చు. అయితే ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ అలసందలతోటి దోశలను మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మినప్పప్పు దోశల కంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే రుచి కూడా చాలా బాగుంటాయి. రెసిపీని చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా ఈ దోశలను ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు అలసందలను తీసుకోవాలి. కొన్ని కొన్ని ప్రాంతాలలో ఈ అలసందల్ని బొబ్బర్లు అని కూడా పిలుస్తారు. నేను తెలుపు రంగులో ఉన్నవి తీసుకున్నాను కదండి, ఎరుపు రంగులో దొరికే వాటితో కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని వాటర్ తోటి శుభ్రంగా క్లీన్ చేసుకుని తీసుకోవాలి. తర్వాత ఇవి ములిగేంత వరకు నీళ్లు పోసుకుని నాలుగు లేదా ఐదు గంటల పాటు నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకుని మరొక బౌల్ని తీసుకోండి. అందులోకి ఏ కప్పుతో అయితే అలసందలను తీసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పుల బియ్యాన్ని తీసుకోవాలి. ఈ దోశల కోసం నేను రేషన్ రైస్ని ఉపయోగిస్తున్నానండి. వీటికి బదులుగా బ్రౌన్ రైస్ని కానీ, సోనా మసూరి రైస్ని కానీ, లేదా ఇడ్లీ రైస్ని అయినా సరే ఉపయోగించుకోవచ్చు. రేషన్ రైస్లో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కనీసం నాలుగైదు సార్లైనా వీటిని కడిగి తీసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని నాలుగైదు గంటల పాటు నానపెట్టుకోవాలి. నేనైతే ఇలా వీడియో కోసం విడివిడిగా నానపెట్టానండి. మీరు రెండింటిని కలిపి కూడా నానపెట్టుకోవచ్చు. నాలుగైదు గంటల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అలసందలు చక్కగా నానిపోయి ఉంటాయి. రెండింటిలో నుంచి వాటర్ మొత్తాన్ని సెపరేట్ చేసుకుని ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి అలసందల్ని అలాగే బియ్యాన్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం నీళ్ళని కూడా పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బియ్యం మెత్తగానే గ్రైండ్ అవుతాయి కానీ అలసందలు మరీ మెత్తగా గ్రైండ్ అవ్వండి. చూడటానికి మెత్తగా గ్రైండ్ అయినట్లు కనిపిస్తుంది కానీ చేత్తో తాకి చూసినప్పుడు కొద్దిగా బరకనేది తెలుస్తుంది. అలా కొద్దిగా ఉంటే పర్వాలేదు. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలాగే మిగిలిన అలసందలను బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకుని అదే గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు నీళ్లు కొంచెం ఎక్కువగానే పడతాయి. కొంచెం పిండిని ఇలాగే పల్చగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చేతులతోనే బాగా కలుపుకోండి. అప్పుడు పిండి బాగా ఫెర్మెంట్ అవుతుంది. నేను ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నానండి, పిండి ఇలా చక్కగా పొంగుతుంది. ఇలా చక్కగా ఫెర్మెంట్ అయిన పిండితోటి దోశలు చేసినట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఫెర్మెంట్ అయిన పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. మీరు ఇక్కడ కన్సిస్టెన్సీని చూడొచ్చు, మునుపటి కంటే పిండి కొంచెం తిక్కుగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు అలాగే కొద్దిగా నీళ్లు కూడా వేసుకుని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసరికి మరీ పల్చగా అలానే మరీ తిక్కుగా కాకుండా మీడియంగా ఉండేటట్లుగా చూసుకోండి.
నేను మొత్తం అంతట్లో సాల్ట్ వేసి కలుపుకున్నానండి. మీరు పిండిని స్టోర్ చేసుకోవాలి అనుకుంటే కొద్దిగా పిండిని పక్కకు తీసుకుని సాల్ట్ వేసి కలుపుకుని మిగిలిన పిండిని మన మామూలు దోశల పిండిని ఎలా ఉపయోగించుకుంటామో అలాగే ఉపయోగించుకోవచ్చు. దోశలను వేసుకోవడం కోసం స్టవ్ మీద పెనాన్ని వేడి చేసుకుని కొద్దిగా వాటర్ని వేసుకుని క్లీన్ చేసుకోండి. తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పిండిని ఒకసారి బాగా కలుపుకుని ప్యాన్కి సైజు సరిపడా పిండిని వేసుకుని పల్చగా దోశల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. అయితే ఈ దోశల్ని స్ప్రెడ్ చేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవచ్చు. అలాగే పైన పిండి ఆరిపోయిన తర్వాత మాత్రమే ఆయిల్ని వేసుకోవాలి. పై భాగంలో పిండి ఆరిపోయిన తర్వాత ఆయిల్ వేసుకున్నట్లయితే దోశలు చాలా చక్కగా క్రిస్పీగా వస్తాయి. దోశలు అనగానే మనం మొదటగా మినపప్పు బియ్యంతో ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. ఎప్పుడు వాటితోనే కాకుండా ఇలా మధ్య మధ్యలో పప్పు దినుసులను మారుస్తూ చేసినట్లయితే శరీరానికి కావలసిన పోషకాలు కూడా అందుతాయి. ఇలాగే మిగిలిన పిండితో కూడా దోశల్ని ప్రిపేర్ చేసుకోండి. ఈ దోశలను అలసందలతో చేసిన కారణంగా దోశలు చాలా క్రిస్పీగా వస్తాయండి. అలాగే రుచి కూడా చాలా చాలా బాగుంటాయి. వీటిని మీరు నూనెతోనే కాకుండా నెయ్యితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా రుచి చాలా బాగుంటుంది. అలాగే ఇదే పిండిలో ఒక స్పూన్ పంచదార వేసుకుని దోశలు వేసుకున్నట్లయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి, దోశలు ఈ రంగులోకి వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ దోశలను స్పైసీగా ఉండే ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటాయి. క్రిస్పీగా టేస్టీగా ఉండడమే కాకుండా ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ హై Protein Dosa రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.